కాదు.
ఇవ్వలే ఆగురి నాకు అర్థం చెప్పండి.
ఏంటంటావు అంటానే లంబడి ఓసిడి లంబడి కుక్కిడి
ఆగురి అంటే
పంచాయతీ చెప్పు కాదుగా.
ఈ మొద్దు మీద వాడి కిందగానే
ఏ ఇట్లా
నీ నా ఆడి ఆడి ఎంత
ఏ ఆమె
ఏ
ఉడుకుదాది ఉడుకుదాది.
కొచ్చుకో 25
ఏ పంచాయతీ చెప్పండి అంటే
నేను సభాయానికి మారమవుతాను అంతే.
ఈ ఊళ్ళో సర్పంచ్ మారనిస్తా నిన్ను.
ఏ సర్పంచ్ గారు సభాయాన్ని అది ఎప్పటికుంటారా?
25 బాకీ
ఏ
ఓ
మేడం.
మీటింగ్ వానా సపరేగా
అర్థమైంది నీకు?
అరే మహిళా సంఘంలో మీటింగ్ పోతారు.
సపరే మీటింగ్ వానా నేను పంచాయతీ చెప్పాను మీటింగ్ వానా రేపు పొద్దుగాల రారి నేను పోతాను.
ఎందుకు నువ్వు చెప్తావని ఇక్కడ దాని ముఖం చూడలే అంజలి పందికొక్కున్నట్టున్నది.
ఏ చెప్పుకోదా మీటింగ్ పోతే
అరే బిఏ ఫోన్ వచ్చిందా?
ఓ నచ్చింది నచ్చింది.
ఏ నీకు పోవాలి ఎక్కడికి చెప్పు. ఫోన్ సిద్ధపెట్టు రాజా నువ్వైనా
వాడికి వచ్చే కొంటారా?
వాడు బిఏ ఆడు నాకు.
సిద్ధాపెట్టు సిద్ధాపెట్టు.
ఏ అటు
ఓ
ఓ ఇది ఒడగొట్టమ్మా చెప్పనా? పోదామన్నా నేను తీసుకోమన్నా కార్రా.
ఏ నువ్వు పెద్ద నువ్వు పెద్ద అనివి.
నీ పెద్ద నీ పెద్ద అని
ఓ చిన్నానా నీకేమైనా బుద్ధున్నా అనే నీకేమైనా జ్ఞానం ఉన్నదా?
చిన్న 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 ఎందుకవ్వా?
మరి ఈ పెద్ద పెద్ద దృష్టి అనుకోవాలి.
ఎందుకు?
ఆడబిడ్డ అంటే దేవత అనుకోవాలి.
నా పెద్ద అనుకున్న ఎట్లున్నది?
కా పెద్ద అని కూడా పెట్టున్నది. చీర పెట్టకుండా జాకెట్ పెట్టాలి, లేకుండా కాలు మొక్కాలి.
కాళ్ళు మధ్య
అయ్యో అది కాలు తెచ్చింది. ఓ చిన్న థమ్స్అప్ తెచ్చాను.
అంతే.
20 రూపీస్.
నీకు ఎంత పూజ వస్తుందియా?
నీకు ఎట్లా బుద్ధి వస్తుంది?
దాని రైటు, నీది రాంగు, నీవేదే.
దాని రైటు నీ రాదు. నీకు 1000 రూపాయలు దండగా.
అరే వెయ్యేస్తానా?
ఓ వేయొద్దాను దానికి ఇక్కడ.
నీ బాగా అది మా చెల్లె దానికి దానికి అది
ఆగు, ఆగు, ఆగు.
చూడు చూడు దాని గుణం చూడే, దాని గుణం చూడు.
ఎంత కొట్లాడుతుందో మీద పానం కొట్లాడుతుంది మనం.
మా చెల్లెకు దానికి కాదు.
నేనే బాణం తల్లాడుతాను దానికి.
ఎందుకరికైనా మా చెల్లెకు దానికి వేసినావు అనుకో, రేపు కాకుండా ఎల్లుండో ఎప్పుడన్నా ఇంటి ముందర ఎండుగా వస్తుంది. ఎండుగా వస్తే ఇది మనసులో ఆడుతుంది. మనిషికి ఒక మాట, గోడకు ఒక దెబ్బ. ఈ గోడకు ఎట్లా అంటే దెబ్బ కొట్టినా కానీ అది ఉంటది. మనసుకి మాట అంటే సచ్చదాకా గుండెలో ఉంటది. డబ్బున దాని ఎప్పుడున్నా మెరుతుంది దాని కడుపులా. ఎందుకంటే నా ఇంటి ఆనాడు చూసిన మా అక్క నా మీద 1000 రూపాయలు దండగ చేయించిందని దాని గుండెలు ఎప్పుడు మెరుతూనే ఉంటుంది. అందుకొరకు కుక్క వినో నాకు మీద పెట్టి తిడుతాడు వెళ్ళే అవుతాడు. ఎప్పటికి సచ్చదాకా మేము కలిసి ఉండాలి. అవి అందుకొరకే
నా చేతి చేతి ఇట్లా ఇట్లా వాళ్ళు లొల్లి
అట్లా కలుపు
ఏదే ఏదే
పెట్టుకోవద్దు ఎప్పుడైనా అక్కయ్యలను మంచిగా ఉండాలి.
అగ్గి మంచిగా కట్టుకోండి.
మన మన ప్లాన్ సక్సెస్ కావాలి.
దీని పని పక్క చేయాలి. ఈ లంజ ఆగుతుందా?
ఏ ఏందే ముచ్చట్లు?
మునిగాల వినడుతుంది ఈ లంజ. ఓ రయ్యి రుయి రాయి సప్పుడు అవ్వదుడు పిల్ల సప్పుడు అని దీనాసుడి పిచ్చిడి అట బియ్యం ఎత్తే సిబ్బు లేక దబ్బెడైందట.
దీని
దీనాసుంటి ఆపదకి అమ్మలు అయి మోహన్ పక్కలు ఉచ్చబోసిందట.
మరి వాడు ఏమన్నా
ఎండాకాలం తిన కూరలకే నీళ్ళు కడితే చల్లగా మూతి పెట్టి అలవాటు.
అన్ని ఇలాంటి అనుకుంటారు. అయ్యయ్యో రానా కానీ అవా నీ గుణం ముద్దు ఉన్నది, నీ గుణం చక్కగా అనిపించింది.
లేవలే
నీ గుణం మీకు రావే.
నీలాంటి గుణం నా గుణం ఇంకా నాకు ఇంకా తక్కువనే, ఇంకా కొద్దిగా రావాలి నీ లెక్క.
నాకు రావాలి.
దీనికి రాలే ఫస్ట్.
దానికి రావాలి, నాకు రావాలి ఇంకా. అవా కాలు పెడుతుంది నీ మాటలు పంది భాష భాష ఇది అనేది తెలియదు.
కనుక్కోవే
నువ్వు
కూతురు కాడ అడుగుతా
ఎట్లా కనుక్కో.
చచ్చిన మరి అడుగు.
ఈత కూర్చో ఈత కూతురు కాడ అడిగితే సచిన వాళ్ళ కాలు కడిగాడు.
వచ్చినానే
మళ్ళీ
లే లే లే
కడుగురి
దూరడి పంపాలి.
Ganga filter water, Ganga filter water.
అవ్వ గంగా బిడ్డలు అడ తీసుకొచ్చినావా అవ్వా? మరి మీ మామూలు మీ ఆడిబిడ్డ చేసినా
కాలపుచ్చ తీకెదికే వాళ్ళు ఊరి వేలే
ఊరికా దొంగ అంటే మాకేమో సాలు చక్కదని చెప్తాను, నీ మామకు అన్నం పెట్టలేదు. ఆడిబిడ్డను ఇంట్లోకి వెళ్ళి ఎల్ల కొడితే ఆడిబిడ్డ ఊళ్ళో అడక తిని బతుకుతాడు. దొంగ
అందుకోకురన్నాడు
నీ అయి చెప్పులు
నీ అమ్మాయి అక్కడ
నీ నీ దొంగ అంటే
కొత్త మొదలు తిరుగుతున్నాడు నీ ఓతాయి నీ కొత్త ఉడుకురా మంట మంట.
మనతో తింటాం 3-4
ఏం
రాబడి
అయ్యో
ఏ సాదుకుంటా తీసుకొచ్చుకోండి.
నాకు పేంత ఉడుకుదా అది కూడా అదే పోసివి
ఇప్పటికే సాదుకుంటే అడుగు. సాదుకుంటా
పోరే లంజాడ పోరి.
ఎట్లా చూస్తే
నేను పోతా, నేను పోతా.
నీ మొఖ ఇది ఇది ఎక్కడెక్కడ ఉడిచిన ఎరికేనా?
ఏడు చూస్తే కానీ ఏడు.
ఏ ముందుగాను సీల్ కట్ట కొత్త చీపురి దేవుని ఉడిచిన ఆ నుంచి పెద్దింటికి వచ్చింది, పెద్దింటి నుంచి వంట రూమ్లోకి వచ్చింది, వంట రూమ్లోకి వెళ్ళి ఆకిట్లోకి వచ్చింది.
ఏ దేవునిట్లా
నిన్ననే ఇది కొత్త చుట్టాలు వచ్చింది లాట్రూమ్లో వెళ్ళి లంచే. దీన్ని అలా ముంచి నీ మూతి వదులుతాను.
చూడసున్నా ఏనాడు కావాలని అలా
ఆ పూటగానే వేసినాడు కానీ
సాదుకుంటావా?
ఆగొక రోజు నాడు సత్యశీల రాజు చూడు, ఇద్దరు అన్నదమ్ములచ్చి వారి ఎంతైనా సత్యశీల రాజా నీ ఇంత సాలు చక్కగా లేదు, మాకు సాలు చెప్తాను, మాకు బుద్ధి చెప్తాను, మాకు జ్ఞానం చెప్తాను. నువ్వు ఒక రాజు మీద రాజు కన్న తండ్రికి అన్నం పెడతావు, నువ్వు చెల్లెను మాత్రమైనా తోడుముండ దొంగలని అన్నావు. నా చెల్లెను తీసుకురావాలి, నా కన్న తండ్రిని తీసుకురావాలి.
మరి నా భార్య చెప్పి
నా చెల్లె మాత్రమైనా పెళ్లికి ఎదిగింది, ఎదిగిన చెల్లె ఇంటి ఉంటే కన్న వాళ్ళకు నామకీర్తి. అవ్వగారికి 10 ఎకరాల భూమి ఉంటే ఏ చెల్లైనా అగో నా అన్నకు 10 ఎకరాల భూమి ఉన్నది, నా అన్న ఎకరం భూమి ఇస్తాడని ఏ చెల్లె కోరుకోదు. అన్నగానికి 4 మాత్రమైన బంగ్లాలు ఉంటే నా అన్న ఓ బంగ్లు ఇస్తాడని ఏ చెల్లె కోరుకోదు. ఆడపిల్ల ఇంటికి వస్తే బుక్కడి భూమదే కానీ భూములు కాదు, జాగల్ది కాదు. అగో ఆడపిల్ల పుట్టిందంటే ఆ ఇంటి బిడ్డ అన్నారు కానీ ఈ ఇంటి బిడ్డ అనలేదు. ఆడపిల్ల పుట్టిందంటే పరా ఇంటి కూరాడు ఉరిసినట్టు, ఆత్మకల్ల బిడ్డలు అల్లుళ్ళ పాలు, వడ్లు దంచిన పొట్టు సిరిపంట పాలు. నా చెల్లెను మాత్రం తీసుకత్తా, నా కన్న తండ్రి కన్నం పెట్టి నేను పేరు కత్తను అనుకున్నాడు సత్యశీల. అగో తెలియకచ్చిన రాజు ధనాధనం అంట లోగిళ్ళ పేటికి వెళ్ళిపోతానని నందా నందన ముకుంద మాధవ ఇంద్ర దిశ ఇష్టమంద గమన రాజు కూడా బయలుదేరాడా, దొర కూడా బయలు వెళ్ళినాడా. శివ శివ నీ నామమెన్నడో శివరాత్రి నాడు ఒక ఆంజనేయ శ్రీ ఆంజనేయ కొండగట్టు రామాంజనేయ. సత్యసేన రాజు అగో ఎంతైనా ఉల్లు నోలు నన్ను చెప్పుతోని కొట్టిరి. నా భార్య అంటది కావచ్చు, అయ్యా నువ్వేం లంగతనం చేసినావు, నువ్వేం దొంగతనం చేసినావు, పోంగనో తెల్ల బట్టలు వేసుకొని పోతివి, ఈ చెప్పు దెబ్బలు ఎక్కడి అని నా భార్య అడిగితే నేనేమంటే చెప్పాలని మింగాల చెల్ల మూసుకు పెట్టుకొని ఆ లోయిల్లా బేటికైనా రాజు కూడా వచ్చినాడా. మచ్చనే ధన ధనమంట చుట్టని కొండలు సూర్య లోగిళ్ళు పడుకు పడుకు బిడ్డలు బంగారు భ్రమణాల బేటికొచ్చే మనిషి నానే రమాదేవి.
ఓ అబ్బో అయ్యా లంజలు వచ్చేది చేసిండ్రే.
ఆ లంజ ఆ నైట్ వేసుకుని ఎట్లా కూర్చున్నా తెలుస్తుంది దానికి.
దానికి గలతలు పడ్డట్టు అయింది పానం సంధ్య వరకు.
ఓ పంజాబ్ డ్రెస్ వేసుకుంటే కూర్చున్నా.
అబ్బో అయ్యా లంజలు దెబ్బలు వేసినాయి అమ్మా లంజలు చేయబట్టి.
మరి అవ నిన్న మొన్న నా తొగ చూసేది నా భర్త ఈనంగా అత్తండా ఆనంగా
ఏ విమానం అట్లా అయింది.
ఓ పంజాబ్ డ్రెస్ పైన వేసుకుంటే అయిపోయింది దానికి.
అత్తండా. ఏయ్ నీ భర్త నచ్చినారా?
అయ్యయ్యో రా దేవుడా, అయ్యయ్యో రా దేవుడా, అది ఉందో కదా ఆడవిల్లా దూడా ఇంపుతోటి నీవురా చిన్నంగా వెళ్ళంగనా భర్త బేటీ గచ్చనా, భర్త బేటీ గచ్చనా.
అయ్యో ఏందిరో ఇవాళ నా భార్య దుర్గమ్మ ముతికేసింది, దీనికి ఏం కట్టం వచ్చిందో ఏం బాధ కలిగిందో.
జరిగితే రావద్దు.
జ్వరం గిట్లా అంటే రోజు ఒక్క తీరుకుంటుందా మనిషి అన్నప్పుడు? ఏమైందే మనిషి?
అయ్యా కోడే బాధ కోడే కుర్ల
చూసినా
రామయ్య
ఏయ్ ఓ
అయ్యా అయ్యా
ఏంది ఒకటేసారి దయ్యం వచ్చినట్టు.
అయ్యా
అయ్యో నీకే చెప్పు దెబ్బలు
అయ్యో చూసేవానే
ఓ నీ పెయ్యాలి ఆతలు వచ్చినాయి,
వాతలు వాతలు.
వాళ్ళ ఆతలు వచ్చినాయి.
ఇగో నా దగ్గరికి ఇద్దరు వచ్చిర్రు, ఇద్దరు అన్నదమ్ములాట వచ్చిర్రే. వాళ్ళ తండ్రికి అన్నం పెడతానని ఒకడు అన్నాడు. ఒకడు నీ దగ్గరికి
నీ దగ్గరికి ఇద్దరు అన్నదమ్ములు వచ్చిరా, నా దగ్గరికి ఇద్దరు ఆరన్నాడు అక్క వెళ్ళాను, వాళ్ళు వచ్చారు.
నీ సాలు నా సాలు ఒకటే సాలు అయింది.
ఒక్కసారి ఉన్నట్టున్నారు.
ఏమైందా నీకు?
అయితే అన్నం పెడతానని వాడంటే పెద్దోంది రైట్ అన్నా చిన్నది తప్పన్నా, వానికి 1000 రూపాయల దండు చేస్తున్నాను.
వెయ్యేసినావా? నేను కూడా వెయ్యేసిన, ఇద్దరు ఒక్కటే బాటకి నడిచేస్తున్నారు.
వాంఛనైతే పదాకం.
అయితే వాళ్ళు వచ్చి ఎంత నాకు బుద్ధి చెప్పారు కాబట్టి నా తండ్రిని నా చెల్లెని తీసుకొని అత్త నేను పోతానమ్మా.
ఎటు
నా తండ్రిని నా చెల్లెని తీసుకొచ్చి పూల పెట్టి సాదుకుంటా, నేను పోతానా?
అద్దు అద్దు అంటానా, వాళ్ళని తీసుకొచ్చామనుకో నా అవ్వగారింటికి నేను వెళ్ళిపోతా.
ఎందుకు ఎందుకు వద్దంటాను? అబ్బా నువ్వు వెళ్ళిపోతా, గిసంటి బంగారు పిల్లని దొరుకుతుందా
అద్దు వాళ్ళని తీసుకురాదు.
నా దేవత? మరి ఎట్లా ఏమంటానువే?
అయితే
ఇగో ఒక పని చేయి, అర్ధరాత్రి ఓ వాళ్ళని తీసుకుపోయి అడవిలో తీసిపెట్టరా.
ఏంది?
అడవి తీసిపెట్టేసాం అనుకో, ఏ పులే కొడుతుంది, ఏ చిట్ట పులే కొడుతుంది, వాళ్ళ పానం పోతుంది.
ఇప్పుడు మీరు ఎంత మంచిగా అయినా కానీ సాగిన పేరు రాదు మీకు.
రాదు రాదు
అవో రంక నేర్చినాడు బొంక నేర్వాల, బొంక నేర్చినాడు రంక నేర్వాల. దొంగ కురుకుడు బాగుండాలి, లంజకు బొంకుడు బాగుండాలి. ధర మరవం తెలియదు, దొర మరం తెలియదు, ఆడదాని మరవం దొరికింది, అవసరం మరం ఇంకా అంతకు లోతేరు పడది.
సాతే పేరు వస్తుంది.
ఆ కడుపులోన కత్తులు పుక్కిట్ల విషాలు పెట్టుకున్నది. అయ్యా ఎంతైనా మనకు మంచి పేరు రావాలంటే కొన్ని ఏళ్ళు పడుతుంది, చెడ్డ పేరు కావాలంటే ఒక గడి అయినా సరిపోతుంది. అద్వనాత్రి బసవదేవుడి కట్ట దొరకని అల్ల బావిలో నీళ్లు తొలకాలని అల్ల భార్య భర్తలు ప్రవహించని అల్ల గంగా ఉతకము కదలని అల్ల ఆ నాదా వాళ్ళకు మాత్రమే కళ్ళ కనుకుతలు కట్టి నా అడవిలోనే విడిచిపెట్టి రమ్మన్నప్పుడు రామ రామ సీతారా రామ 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 తను బయలు వెళ్ళినాడా రామ రామ మరవర వెళ్ళినాడు రామ రామ వారి మేడలు వెళ్ళినాడా రామ రామ.
భయపడగల
రాను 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 సత్యశీల రాజు భార్యల మాటలు పట్టుకొని చెప్పుడు మాటలకు ధర్మరాజు సుంటాడే చెడిపోయిందట. అరే నాయనా ఎవరిచ్చే తీద్దామని బతానురా.
అప్పుడు కానీ చూడు పిల్లగాడు సత్యశీల రాజు వచ్చినప్పుడు ఆ కన్న తండ్రి సురాసన రాజు చూసినారు. నా కొడుకు వస్తాను కోపాను కాపను తిట్టిండ్లు, నా బిడ్డను నన్ను తీసుకుని పోయి మరి లోకిని ఎందుకుంటా వస్తాను కూడా రాజు సురాసేన రాజు బిడ్డ నీ తోడబుట్టినోడు నీ అన్న. అవు ఆనాడు ఉన్న కోపం లేదో బుద్ధిగానే వచ్చినట్టున్నది. వానికి నిరువులు బట్టి ఉడుకు రక్తం ఉరుకులాడింది. అవు మనం తీసుకుపోతాడు కావచ్చు బిడ్డ సత్యశీల రాజా, ఇలా మా మీద ప్రేమ అన్నాడు మమ్మల్ని తీసుకుపోదాం వస్తాను ఆ బిడ్డ.
అరే కల్లా కావరం మదానం అత్తి వచ్చి నా పరువు తీస్తామని ఇంకా మీరు బతుకున్నారు. నేను పరువు వాళ్ళ కుటుంబంలో పుట్టినా. అరే మనిషి పరువు వెనక పానం ఉంటేది లేకుంటేందిరా, ఎందుకు బతానురా నువ్వు మొగో నీ రోడ్డుగా అన్నది ఎల్లాడుతుంది. ఈ లంగే చినిపోయిన చీర కట్టి దెబ్బ మీద తిరిగిన జాకెట్ వేసుకొని రోడ్డు మీద అంటే ఎవరి సెల్లరా అంటే సత్యశెల్ల రాజు సెల్ల అంటే నా ఇజ్జత పోదురా, నా ఇలువ పోదురా, ఎందుకు బతానవే రోడ్డు ముండా?
నీకు ఇచ్చేస్తున్నా లంజ కొడుకు, నీకు ఇచ్చేస్తున్నావురా?
నిన్న బాయిల వాడి సత్తేంది, నిన్న చిర్రవాడి సత్తేంది, అయినింటి కూడు తింటాను కానింటి కూడు తింటాను, ఎవరి కొరానికి వస్తానవి?
అన్నా అన్న అన్న సత్యశీల రాజా అన్నా మాట మాటకు లంజేలంజంటున్నావురా, మాట మాటకు దొంగ అంటున్నావురా అన్నో. ఈ సెల్ల లంజతనం నువ్వేడ చూతివి, ఈ సెల్ల దొంగతనం నువ్వేడ చూతిరా అన్నో. అన్న హరి హరి ఆ మాట ఎట్లా వచ్చేరా నాయన్న, హరి హరి మాట నోటిగా నాయన్న, కూడా పుట్టిన తెల్లనున్నారా అన్నయ్యా, కూడబెట్టిన తెల్లనున్నారా నాయన్న, అన్నా
అన్నం పెడితే అట్లా వచ్చిందా అన్న నన్ను?
ఓరి అన్నో నాకు ఇద్దరి గడ్డ వచ్చిందా పది నీ గడ్డ వచ్చిందా అన్నో, నువ్వు నన్ను అరుచుకుంటే నీ గడ్డ వచ్చి నన్ను లంచంటానవారా. అన్నా నీ సేది అన్నావు నాకు బాకీ లేదురా. పుట్టేడు పుట్టుకల్లా అవ్వ చచ్చిపోతే నా ఈనాడు కట్టి చదువుకున్నాడు కానీ సోడుకు రీటికి రాలేదురా అన్నా, వీడికి రీటికి రాలేదురా. ఈ ఏడు నా మీద నీకు కోపం ఎత్తచ్చేరా అన్నా. అయ్యో అయ్యో నా ఎన్న దయగల్ల అన్న అన్నగారి, అయ్యో నా ఎన్న దయగల్లనా నాన్న, తిన్నది తీనంది అత్తకే వెనక అవరారా, తిన్నది తీనంది అత్తకే వెనక అవరారా, కడుపుతో కన్నా తల్లికే వెనక అక్కలారా, వంటల్లో తిరిగేటి గంటకే వెనక అవ్వలారా, నానరుచులు గోరు నాలక కెరక తల్లులారా. ఒరి అన్నా కనుకున్న కన్న తండ్రి 60 ఏళ్ళ పెద్ద మనిషి ఇవాళ భూములోడ జాగలోడ డబ్బోడ ధనమోడ అన్నా పెడితే బుక్కెడు కూడోడు సత్యవేళ ఖర్చురా అన్నా. మరి అన్నా నేను చచ్చినా మంచిదే కాని సాగుదలానికి అన్నా బాబుని తీసుకొని ఇంటికి బుక్కెడు అన్నం పెట్టురా అన్నా. బాబుకు బుక్కెడు అన్నం పెడితే సత్య ముందర నా కొడుకు వరుసుకున్నాని మన బాబు సత్యన జీవించగలోకం పుడుతుందిరా అన్నయ్యా.
ఏమిటే నాకు తీరంగా నీతులు చెప్తాను. అదన ఆడదాని ఉండరాదనా ఊరి లోపట రామో రామా. ఎల్లు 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 అన్నాడు సత్యశీల రాజు. ఊరెళ్ళ కొడుతూ ఉన్నాడు రాయో.
ఆ కొడుకు ఎల్లగొట్టినప్పుడు ఆ కన్న తండ్రి ఆశీర్వాదాలు. బిడ్డ నువ్వు పుట్టినింటికి బిడ్డ నువ్వు కంపగొట్టుకున్న రీతి అయిపోయింది, నీ అన్నను కొట్టే నీ అన్నం తిరిగి రావే బిడ్డ అని కన్న తండ్రి బిడ్డను తీసుకొని రావే బిడ్డ, ఊళ్ళు లేవా పల్లె లేవా అని ఆ రాజు వెనక చూడు రాజేన మహారాజు. దేవదేవ కామరాజా దేవదేవ కామరాజా నదుడెంత రాజరా అరే దేవదేవ కామరాజా అరుణా శ్రీ శైలవాద అరుణా శ్రీ శైలవాద ఆదుకోవా మౌరా. అరే అరుణా శ్రీ శైలవాద బల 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 తెల్లని మల్లెలల్లి దల్లు దాలు రాలే పల్లరే పర్వతాల మల్లురా నానా దారన్నా రూపలేవా నీతిగల్లా గొల్లలంతా నిజమైన సల్లు వేసి సల్లబండాలెత్తుకొని పనువాట చెరియాల గంగరేను చెట్టునాట గారడు మీ గుండు మీది రుజువాను పోరామి సాలవాడు గౌరవెల్లి మల్లురా నానా మా మీద దయలేనా. అరే వరంగల్లు ఒంటి ఓనరైనా కాలు తగరమండ పాలువాడ నారంగల నాలబోయాలవాడ నల్ల నామాల గల్లవాడ నానరాయి నన్నరా నానా మా మీద దయలేనా.
దయలేదా?
అరే పుట్టలోన పుట్టిన భూలోకారన్నవ మాదిగింటి ఆడబిడ్డ గౌలింటి రేణుకా ఎల్లమ్మ ఆది కథలేమా అరే మా తల్లి లోకమాత.
లోకమాత.
రాజు కనుక సురాసన రాజు కానాడు కొడుకు పట్టిండు. ఇలా కొడుకు మీద ఆదాలు ఎత్తుకున్నాడు, కొడుకు ఆదాలు ఎత్తుకున్నాడు. బిడ్డ రావ సందవ్వ అని రాను రాను కారు జంగల కోరాడు కచ్చిన మారు పెద్దపులు మాటలు కూర పెద్దపులు కొట్టాడుతున్నాయి. అవ మన్ను తిన్న పావులు మాట్లాడుతున్న కుక్కడు పావులు కూతలు పెట్టబట్టనే. అరే రాజు సురాసన రాజు బిడ్డలు చూస్తాడు. నాయకు బిడ్డ ఆడు ఇల్లు ఆగమైతే కావచ్చునని బిడ్డ మీద మానాలు పెట్టుకొని అవో దీపంలో సమరోల రాజు కనుక చూడు.
అవునట కదా.
అవో బిడ్డ మీద మానాలు పెట్టుకొని అడిగిన పోతండి. అవో ఎవలోకి నవరు నుంచి తన భార్య సుశీల రాణి నాదా రా రమ్మని పిలిచినట్టు ఆ పిలిపిలిన. ఆగో రాజు సురసేన రాజు యమలోక నవరం నుంచి అవో తన భార్య సుశీల రాణి నాదా రా రమ్మని పిలుస్తా 7000 రోజులు కనబడతాను. ఆ రాజు సురాసన రాజు అనుకున్నాడు, బిడ్డ సంధ్యవరా అని బిడ్డను కన్నవారా చూసిండో.
ఓ నాని
అయ్యో బిడ్డ నా బిడ్డ నా బిడ్డ బిడ్డ సందవరా నా బిడ్డలంగా నీ అవ పిలుస్తుంది బిడ్డ నా బిడ్డలంగా నీ అవ పిలుస్తుంది బిడ్డ నా బిడ్డలంగా. గిద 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 ఉరికి వచ్చిన రాజు సురాసన రాజు బిడ్డ పాదాల మీద ఒరిగిండు. బిడ్డో నాకు జీవి నరాల గుందు కత్తాను అన్ని జీవులు ఆత్మజీవి ఉన్నది బిడ్డ. నీ అవ పిలుస్తుంది ఎవలోక నవరు నుంచి నీ అవవేన పాట నాకు దొరుకుతుంది బిడ్డ. ఒకవేళ కనుక చూడు నువ్వు పోతంటే పోతంటే ఏ రాజు నిన్ను పెళ్లి చేసుకుంటాడో ఎవరు పెళ్లి చేసుకుంటారో బిడ్డ, నీ కాళ్ళు కడగలేదు, నీ నెత్తిలో చెంతలేదు బిడ్డ.
అన్నా
ఒకవేళ కనుక చూడు నీకు బిడ్డ పుట్టిన మాట అయితే ఆమె పేరు పెట్టుకోవా బిడ్డ. ఒకవేళ కొడుకు పెడితేనేమో నా పేరు పెట్టుకోవా బిడ్డ. రాజు చెప్పినట్టు చెప్పిండే కావలాను బిడ్డ సంగవ్వ రావే నా బిడ్డలా. ఈ ఏ బిడ్డల కానీ ఎట్లా ఉంటుంది నీడలు నిమ్మల్ని అవ్వగారు ఇంటికాడ నిలిచి కట్టం చేసేది అత్తగారు ఇల్లు అన్నారు. ఆటలు పాటలు అవ్వగారు ఇంటికాడ ఆస్తి కట్టం చేసేది అత్తగారు ఇల్లు అన్నారు. అవో సీర్లు సార్లు పెట్టుకొని అవ్వగారిని బాధ పెడితే శృంగారం ఉండేది అత్తగారు ఇల్లు అన్నారే బిడ్డ. నేను పోతున్నా పోతున్నా బిడ్డ నా బిడ్డలు నీకు బాధ కలిగిన నాడే సందమ్మా నేను బాబును ఉండాలే నా బిడ్డ,
నా బిడ్డ
నీకు బాబులుండాలి నా బిడ్డలు.
నీకు ఆపద తీరినాడే సంజమా, నీకు నవ్వన్న లేకపాయే నా బిడ్డను.
నా బిడ్డ
ఓ బిడ్డ సంజమ్మా, ఏ ఆడపిల్ల కానీ నాన్నలకు 10 ఎకరాల భూమి ఉన్నది, ఓ ఎకరం ఇచ్చడానికి ఏ బిడ్డ కోరుకోదు.
నాన్న.
నాన్నలకు 10 బంగ్లాలున్నాయి, నాన్న నాకు బంగులు ఇచ్చడానికి ఏ బిడ్డ కోరుకోదు. ఓ బిడ్డ సంజమ్మా, అందరు రాతలో తిరుగుంటే నీ రాత గిట్ట అయిపోయిన బిడ్డ, నిన్ను కన్నగాని నీ రాత కనలేదు బిడ్డ. నువ్వు అడవిలావు కాదే నా బిడ్డను. బిడ్డ నీ కళ్ళు మొక్కుతన్నా సంజమ్మా, నీ బాగీల వాడు నేను పోతున్నాను. రాజు చెప్పినట్టు చెప్పినాడు రాజురా, చెప్పినట్టు చెప్పి బిడ్డ బుద్ధి అని చెప్పి విలువ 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 కొట్టుకొని ప్రాణం వదులుతున్నాడే.
అయ్యో నాన్న నాన్న నన్ను తండ్రి నాన్న నాన్న నన్ను తండ్రి నాన్న, నీ ప్రాణం ఎందుకు పోతుందిరా నానా? సత్త నన్నోళ్ళు చచ్చిపోతారా, చచ్చినోళ్ళు మల్లగానత్తరా నానా? నీ ప్రాణం ఎందుకు పోతుంది? ఒకసారి గదవ కింద చేతేసి లేవెట్ట వరకు నాన్న విల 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 ప్రాణం విడిసిండు అవ్వరాదా నానా. ఇన్ని రోజుల బట్టి నారాయణ నీ బిడ్డ బతికాల నానే నారాయణ, నన్ను అడిగచ్చి చదువుకున్నావు నారాయణ, నాకు ఈ వాటి వాటి కాదు నారాయణ, నాకు ఏ అవ్వాయిదాదో నారాయణ, నాకు ఏ నాయన ఇదడవ్వా నారాయణ. నాయనా నీ అన్నవారు నీకెవరు లేరు, నా అన్నవారు నాకెవరు లేరు. అవ్వ తోడ పుట్టిన అక్క ఎల్లల్లుంటే చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు నన్ను పోదునా, నీ తోడ పుట్టిన అన్నదమ్ములుంటే చిన్నబాబులు పెద్దబాబులు నా వాళ్ళ పొండి నేను పోదునా అన్న. మనకు చూడ చూడ్డారు నాకు లేపాయనా. అయ్యా బాడబలగంబు ఆ బిడ్డ బాబు మీద వాడి కలకల కలకల కల కన్నీరు తీసిన బిడ్డ గుండె ధైర్యం తెచ్చుకున్నది. ఎందుకంటే ఇప్పటికప్పటికన్నారు అడవిలో ఎత్తే ఊకో బిడ్డ అన్నది. ఇప్పటికప్పుడు చూసిన ఆత్మలేని చుట్టం చేస్తే కూర్చో బిడ్డ అనేటోళ్ళు లేక బాయనా.
అబ్బాబా నా బాబు ప్రాణం బాయనా, నా బాబు చచ్చిన సిద్ధ సిదల్పాలు కావద్దు, ఎందుకంటే నన్ను అడికచ్చి సాదుకున్న రుణం తీరానంటే నా బాబును దగ్నం చేసుకుంటాననుకోని అబ్బాబా ఘోరమైన అడవిలోన ఆ పుల్ల ఈ పుల్లేరుగా జందమైన అలనాడు కాట్నం సిద్ధం చేసి బలి నీటికి బాపును లేపి కాట్నంలో వండబెట్టింది. కొన్ని కట్టెల మీద వేర్చి అలనాడు చూసిన రెండు పగురాలతోటి రాపిడి వేసి అగ్గి పడేసి అగ్గి గురి పట్టి కాట్నానికి పెట్టింది.